Telangana రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా జనసేన పార్టీ ఎల్బీ నగర్ కోఆర్డినేటర్ పొన్నూరు శిరీష ఆధ్వర్యంలో ఎల్బీ నగర్లోని మలిదశ తెలంగాణ అమరవీరుడు శ్రీకాంత్ చారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఎంతో మంది అమరవీరుల ప్రాణ త్యాగాల ఫలితమే తెలంగాణ రాష్ట్రమని పొన్నూరు శిరీష అన్నారు. రాష్ట్రంలో అనేక సమస్యలు మిగిలి ఉన్నాయని, నీళ్లు, నిధులు, నియామకాల పేరుతో తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో అమలయ్యే విధంగా జనసేన పార్టీ పోరాటం చేస్తుందని తెలిపారు. ఎల్బీనగర్ నియోజకవర్గంలో సమస్యలపై జనసేన పార్టీ నిరంతరం పోరాటం చేస్తుందని, రానున్న రోజుల్లో జనసేన పార్టీ మరింత బలోపేత శక్తిగా మారి అధికారంలోకి రాబోతోందని ఆశాభావం వ్యక్తం చేశారు. సమస్య ఎక్కడుంటే జనసేన పార్టీ అక్కడుంటుందన్నారు.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై తెలంగాణ, జై తెలంగాణ. జోహార్ శ్రీకాంతాచార్య అమరవీరుడికి, జోహార్ జోహార్, జోహార్ శ్రీకాంతాచార్య అమరవీరుడికి, జోహార్ జోహార్. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. జోహార్ తెలంగాణ అమరవీరులకి, జోహార్ తెలంగాణ అమరవీరులకి, జోహార్ అమరవీరులకి, జై తెలంగాణ, సాధిద్దాం తెలంగాణ అమరవీరుల ఆశయాలని.
9 వసంతాలు పూర్తి చేసుకుని 10వ దశాబ్దంలో అడుగుపెట్టినటువంటి మన బంగారు తెలంగాణ కొట్లాడి తెచ్చుకున్నాం, పోరాడాం, అనేక బలిదానాలు, త్యాగ ఫలాల నేలే మన తెలంగాణ. మొత్తం తెలంగాణ, యావత్తు తెలంగాణ రాష్ట్రాన్ని ఈ దేశం ఏ విధంగా చూస్తా అంటే పోరాటాల పురిటిగడ్డ మన తెలంగాణ. ఎంతోమంది అమర వీరులు వాళ్ళ త్యాగ ఫలితాలే ఈరోజు మనకు తెలంగాణ. ఖచ్చితంగా చెప్తున్నాం, ఈ దశాబ్ద కాలం అనేక అభివృద్ధి పదంలో మనం ముందు వెళ్ళినప్పటికీ ఇంకా ఎన్నో సమస్యలు అదేవిధంగా మిగిలి ఉన్నాయి. ఖచ్చితంగా ఒక సామాన్యుడు, ప్రతి సామాన్యుడికి అండగా తెలంగాణ దేనికోసమైతే తెచ్చుకున్నామో నీళ్లు, నిధులు, నియామకాలు, వాటిలో ఎన్ని అవకతవకలు జరుగుతున్నాయనేది మనకు తెలుసు. ఖచ్చితంగా అవన్నీ కూడా సఫలీకృతమై సస్యశ్యామలంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఆకాంక్షిస్తున్న విధంగా వాళ్ళకు అండగా జనసేన పార్టీ ఎప్పుడు నిలబడుతుంది. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చెప్తారు, ఆంధ్ర జన్మనిస్తే తెలంగాణ పునర్జన్మనిచ్చిందని. ఆయన ప్రతి దానిలో కూడా ఆయన తెలియపరుస్తారు తెలంగాణ పట్ల ఆయనకున్న ప్రేమని, వాత్సల్యాన్ని ఆయన వ్యక్తపరుస్తూనే ఉంటారు. ఇందు మూలంగా మేము తెలియజేసుకుంటున్నాం, రాబోయే ఇప్పటికే ఎల్బీనగర్ నియోజకవర్గంలో జనసేన పార్టీ అనేక సమస్యలపైన పోరాడుతూ వెళ్తుంది. న్యాయం జరిగే వరకు అండగా నిలబడింది. మేము అత్యంత సమీపంగా ప్రజలకు అందుబాటులో వెళ్తున్నాం. రానున్న రోజుల్లో జనసేన పార్టీ ఇంకా బలమైన శక్తిగా మారుతుందని చెప్పడానికి ఏమాత్రం కూడా సంకోచించట్లేదు. చెప్తున్నాం, రాబోయే 2023 సార్వత్రిక ఎన్నికల్లో ఎల్బీ నగర్ నియోజకవర్గంలో జనసేన పార్టీ పోటీ బరిలో ఉండబోతుంది. ఈ విషయాన్ని మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఖచ్చితంగా సమస్య ఎక్కడుంటే జనసేన అక్కడ ఉంటుంది, సామాన్యుడికి గలం అవుతుంది. తెలంగాణ రాష్ట్ర ప్రజలు అందరికీ కూడా తెలియపరుచుకుంటున్నాం, జనసేన మీసేన గుర్తుపెట్టుకోండి. పవన్ కళ్యాణ్ గారు మీ ఆశయాల కోసం, మీకు రావాల్సిన వాటి కోసం ఆయన ఎప్పుడు ఆకాంక్షిస్తూ ఉంటారు. మేము అండగా నిలబడతాం. జై జనసేన, జై జై
జై జనసేన, జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
జై తెలంగాణ.